నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటపల్లి. ఇది ఈరోజు విజయవాడ నగరంలో ఉన్న కబేళా పరిస్థితి. ఈ కబేళాన్ని పరి పరీక్షించడానికి, పరిశీలించడానికి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అలాగే గోరక్షకులు పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. వీరు చెప్పేది ఏమిటంటే, ఈరోజు ఉదయం నుంచి ఈ యొక్క ఎద్దులు ఏదైతే ఇక్కడ ఉన్న ఈ మూగ జీవాలు కనీసం ఆహారం లేక అలాగే నీరు లేక అల్లాడిపోతూ ఉన్నాయని, ఇవన్నీ చాలా ఫిట్గా ఉన్నాయని, యాజ్ పర్ మన యాక్ట్ ప్రకారం ఇవి స్లాటరింగ్ పనికిరావని చెప్పి వీరు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అధికారులు చెప్పేది ఏమిటంటే ఇవన్నీ ఫిట్ ఫర్ స్లాటరింగ్ అని చెప్పేసి ఇవన్నీ ఎక్- సంత నుంచి కొనుక్కొచ్చి రేపు కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి వారు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఇటు హిందూ సంఘాలు, గోరక్షకులు ఇవి వీటిని బతికించాలని, ఇటు అధికారులు ఇవి స్లాటరింగ్ పనికొస్తాయని చెప్పి వీళ్ళ మధ్య వాగ్వివాదం నడుస్తూ ఉంది. అలాగే ఇక్కడ అనేక మూగజీవాలు ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ ఉదయం నుంచి ఆహారం లేక అలాగే కనీసం నీరు లేక ఎండలో అల్లాడిపోతూ ఉన్నాయి. వీటికి కనీస వసతులు కల్పించాలని, అలాగే ఇవి వీటిని అధికారులు పరిశీలించి ఏవి స్లాటరింగ్ పనికొస్తాయి, ఏవి పనికిరావు మరొక్కసారి పునర్పరిశీలించి వీటన్నిటికీ మూగజీవాలకు న్యాయం చేయాలని చెప్పేసి జంతు ప్రేమికులు అలాగే విజయవాడ నగరంలో గో ప్రేమికులు కోరుకుంటూ ఉన్నారు. జై హింద్, జై శ్రీరామ్.